Hi friends, welcome back to Charuhasini World channel. Summer వస్తుంది కదండి, ఈ సమ్మర్లో మనకి ఏదైనా కూల్గా తాగాలి అనిపిస్తే ఫస్ట్ ప్రిఫర్ చేసేది బాదం పాలు. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. అలాంటి బాదం పాలని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ బాదం పాలు ప్రిపేర్ చేయడానికి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అండి. బాదం పప్పు, మనకి మిల్క్, పంచదార ఉంటే చాలండి. ఫస్ట్ అయితే బాదం గింజల్ని తీసుకొని మనం నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇలా నైట్ నానబెట్టుకోవడం వల్ల వాటి మీద ఉన్న లెదర్ అయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, నేనైతే ఒక ట్వంటీ బాదం పప్పుని తీసుకొని నైట్ అంతా నానబెట్టాను. బాగా నానిపోయాయి. కావాలంటే మీరు అప్పుడు చేసుకోవాలి అనుకుంటే వేడి నీటిలో ఒక గంట ముందు నానబెట్టుకున్నా కూడా నానిపోతాయి. పైన తొక్క అయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా నానినాయో. వీటిని నానబెట్టుకున్న తర్వాత పైన తొక్కంతా తీసేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఇది ఈజీగా వచ్చేస్తుందో. చాలా మంచిదండి ఈ సమ్మర్లో మనం ఈ బాదం పాలు తాగటం. తర్వాత ఈ పైన తొక్కంతా తీసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో అయితే వీటిని వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకోవడానికి ముందు దీనిలో మనం కొంచెం పాలునైతే యాడ్ చేస్తున్నాము. పాలు యాడ్ చేయడం వల్ల త్వరగా పేస్ట్ అయిపోతుంది. మీరు కావాలంటే కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పాలు యాడ్ చేశాను. చూడండి మనకి ఎంత మెత్తగా వచ్చేసిందో పేస్ట్, చాలా బాగా వస్తుంది. బాగా గ్రైండ్ చేసుకోండి. చాలా మెత్తగా ఉంటేనే మనకి పాలల్లో మిక్స్ అవుతుంది అండ్ తాగేటప్పుడు కూడా మనకు బాగుంటుంది. తర్వాత మనం తీసుకున్న పాలని ఒక గిన్నెలో తీసుకొని బాగా వేడి చేయాలండి. బాగా మరిగిన తర్వాత ఈ పేస్ట్ని అయితే మనం యాడ్ చేసుకోవాలి. మనం ఏదైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో ఈ బాదం పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా మరగనివ్వాలండి. పాలు దగ్గరగా అయ్యే వరకు బాగా మరిగితే బాగా టేస్ట్గా ఉంటాయి. చూడండి ఎంత బాగా మరిగాయో. మరిగిన తర్వాత మనకి కావలసినంత షుగర్, అంటే మీరు ఎంతైతే స్వీటు ప్రిఫర్ చేస్తారో అంత షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మనం కలర్ కోసం కుంకుమ పువ్వుని యాడ్ చేసుకోవాలి. నా దగ్గర అయితే కుంకుమ పువ్వు లేదు, అందుకే ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేశాను. ఈ ఫుడ్ కలర్ యాడ్ చేయడం వల్ల మనకి మంచి కలర్ అయితే వస్తుంది. దాదాపు స్కిప్ చేయండి, మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే యాడ్ చేసుకోండి. ఇలా బాగా మరిగిన తర్వాత మంచి కలర్ అయితే వస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయో, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. తర్వాత మనం సర్వింగ్ గ్లాసెస్ తీసుకొని వాటిపైన బాదం పప్పుల్ని యాడ్ చేసుకొని పిల్లలకైతే ఇవ్వండి. చాలా హెల్త్కి మంచిదండి. ఇలా వేడిగా అయినా తాగొచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తాగవచ్చు, చాలా కూల్గా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ చారుహాసిని వన్ ఛానల్ని సబ్స్క్రైబ్.